Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఈ చల్ల చల్లటి వాతావరణానికి సూట్ అయ్యే స్పైసీ అండ్ టేస్టీ ఈజీ chutney ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చేయడం చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పావు కప్పు పల్లీలను వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు సగం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా సగం మనకి పచ్చిమిర్చితో ఫ్రై అయిపోతాయండి. చూడండి, పల్లీలు ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఇందులోకి పొట్టు తీసిన పది పదిహేను వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ chutney కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువగానే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది సెకండ్లు ఫ్రై చేసుకోండి. పది సెకండ్లలో మనకి జీలకర్ర ఫ్రై అయిపోతుందండి. ఇది పది సెకండ్లు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మరో పది నుండి ఇరవై సెకండ్ల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి కొత్తిమీర కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు దీన్ని మీ దగ్గర రోల్ ఉంటే రోట్లో దంచుకోండి. మీ దగ్గర రోల్ లేకపోతే పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా ఉప్పును వేసుకొని మరి మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ chutney కొద్దిగా బరకగా ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ నేను రోల్ ఉంది నా దగ్గర, నేను రోట్లో దంచుకుంటున్నాను. రోట్లోకి వేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని కొద్దిగా కచ్చా పచ్చాగా దీన్ని దంచుకోవాలి. ఈ chutney మిక్సీలో పట్టుకోవడం కంటే రోట్లో దంచుకుంటేనే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నేను మరి మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా దంచుకుంటున్నాను చూడండి. ఇలా దంచుకున్నారంటే మనకి chutney రెడీ అయిపోతుంది. ఇందులోకి పోపు కూడా అవసరం లేదండి. ఇలా దంచుకొని వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. చూసారు కదా, simple and tasty chutney ready అయిపోయింది. మరి ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.